దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్యం యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. నా జనులు ఇక ఎన్నటికి సిగ్గునందరు. దేవునికి సమస్త కలుగును గాక. చక్కటి అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు ఈ పూట మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు నమ్మిన ప్రజలు అనగా ఆయన జనులవుతారు. అప్పుడు నా జనులు అంటే అందరూ కాదు, ఎవరైతే దేవుడు నమ్ముతారో, హృదయపూర్వకంగా ఆయన విశ్వాసం ఉంచుతారో వారిని నా దేవుడు దేవుడు అంటున్నాడు, నా జనులు అంటున్నాడు. నా జనులు ఇక ఎన్నటికి సిగ్గునందరు. ఇంతకాలం సిగ్గునందరు కావచ్చు, ఇంతకాలము అవమానించబడ్డారేమో, ఇంతకాలము బాధను అనుభవించారేమో, ఇంతకాలము వేదనలో ఉన్నారేమో, కానీ ఇక నుండి ఇక ఎన్నటికి సిగ్గు నొందరు అనే విషయాన్ని దేవుడు ఈరోజు నీకు నాకు మనందరికీ తెలియపరుస్తూ ఉన్నాడు. మన యొక్క బాధ వేదన వెళ్ళి మన బంధువులకే కానీ స్నేహితులకే కానీ మనుషులకు వెళ్ళి చెప్పుకున్నాం అనుకోండి, వాళ్ళు మనల్ని సిగ్గుపరుస్తారు, అవమానపరుస్తారు, ఇంకా తూలనన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ప్రియ సహోదరి సహోదరులరా, దేవుడి పూట మనకు అందిస్తున్న విషయం ఏంటంటే, నేను మిమ్మల్ని సిగ్గునందనివ్వను, నేను మిమ్మల్ని ఏమాత్రము అవమానపరచను. ఎందుకంటే నీ బాధ ఆయన చెప్పుకున్నప్పుడు ఆయన నిన్ను బాధ పెట్టడు, నిన్ను అవమానపరచనివ్వడు, అవమానపరచడు కూడా. కనుక ఈ పూట నీకు దేవుడు అందిస్తున్నటువంటి గొప్ప విషయము, వాగ్దానము, ఆయన ఇస్తున్నటువంటి మాట ఇదే: నా జనులు ఇక ఎన్నటికి సిగ్గునొందరు, సిగ్గునొందరు. ఎస్, నిజమే అండి. పలు విషయాల్లో పలు ప్రాంతాలకు వెళ్ళి వెళ్తున్నప్పుడు నువ్వు సిగ్గునొందుతూ ఉన్నావు, బాధను అనుభవిస్తూ ఉన్నావు, బలహీనపరచబడతా ఉన్నావు, ఇబ్బందులు పాలవుతా ఉన్నావు, అవమానపరచబడతా ఉన్నావు. మనుషుల నమ్ముట కంటే రాజుల నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు ఉత్తమమని మర్చిపోతా ఉన్నావు. మనుషుల దగ్గరికి వెళ్ళి ఎన్నిసార్లు అవమానపరచబడ్డావో, మనుషుల దగ్గరికి వెళ్ళి నీ బాధ చెప్పుకొని ఎన్నిసార్లు సిగ్గునొందావో. కానీ దేవుడిచ్చేటి గొప్ప విషయము, వాగ్దానము, నేను నిన్ను సిగ్గునందనివ్వను. ఆయన నిన్ను కౌగిట్లో చేర్చుకొని నీ బాధను ఆయన వింటున్నాడు, నీ సమస్యను వింటున్నాడు. నీ సమస్య విని నా కుమారుడు, నా కుమార్తె ఈ విషయంలో బాధపరచబడుతున్నారు, ఇబ్బంది పడ్డారు, సిగ్గునందుతూ ఉన్నారు, ఇక నుండి నేను ఇక వీరిని సిగ్గునందనివ్వను అని చెప్పేసి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, మాట ఇస్తా ఉన్నాడు. ఒక మాట గమనించండి, ఆయన మనందరి కొరకు అవమానించబడ్డాడు, ఆయన మనందరి కొరకు సిగ్గునొందాడు, కల్వరి శిలువలో తన రక్తమంతా కార్చాడు, మరణించాడు.
ఆ బాహాటంగా ఆయన వెలివేయబడ్డట్టుగా ఆయన శిలువకెక్కాడు. ఎందుకు? ఈరోజు నీవు ఆ బాధ అనుభవించకూడదని, నీవు పడే ప్రతి బాధ దానికంటే డబల్గా నా దేవుడు కల్వరి శిలువలో అనుభవించాడు. సో నువ్వు గమనించగలగాలి, నా దేవుడు ఈ సమస్యను నాకంటే ముందే అనుభవించాడు అంటే ఇక నా బాధ తీసివేయబడింది అని నువ్వు గమనించగలిగితే అప్పుడు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతం చూడగలుగుతావు. నీవు సిగ్గునందవు. ఆయన ఆయన ఇస్తున్న వాగ్దానం నమ్ము. బా బాధలో ఉన్నావా, బలహీనతలో ఉన్నావా, ఇబ్బందులో ఉన్నావా, ఎక్కడ ఎదు ఎదుగు లేకుండా ఇంతే ఇంతే నా బ్రతుకన్నట్టుగా అనుకుంటున్నావేమో, బాధపడమాకు. అందరూ అంటున్నారు ఇంకెప్పుడు నీ జీవితం మారుతుంది, ఇంకెప్పుడు నీ పరిస్థితి మారుతుంది, ఇంకెప్పుడు నీ భార్య మారుతుంది, ఇంకెప్పుడు నీ భర్త మారుతాడు, ఇంకెప్పుడు నీ పిల్లలు మారుతారు. వాళ్ళు అనే మాటలు బట్టి సిగ్గుపడుతూ బాధపడుతూ తలదించుకున్నావు కావచ్చు. బాధపడమాకు, వాగ్దానం ఉన్నది, వాగ్దానం ఎదురుపట్టు. నీ కుటుంబంలో ఎవరు మారట్లేదు, వారిని బట్టి, నీ కుటుంబంలో ఎవరిని బట్టి సమాధానం నీకు లేదు, సంతోషం లేదు, వారిని బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించు. ప్రభువా, వారిని బట్టి నేను నలుగురిలో అవమానించబడుతున్నాను, నన్ను నా కుటుంబాన్ని కట్టండి, సమాధానపరచండి దేవుని అడుగు, దేవుడు సహాయం చేస్తాడు. ఆర్థిక ఇబ్బందులు బట్టి అనేకులు నిన్ను ఇంకెంతకాలం నీకు ఈ అప్పులు, ఎంతకాలం ఈ బాధలు అని చెప్పేసి అందరూ అంటున్నప్పుడు సిగ్గుతూ తలదించుకుంటున్నావు కావచ్చు. దేవుని వాగ్దానం ఎదురుపట్టు ప్రార్థించు. దేవుడు తప్పకుండా నీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు మెరుగుపరుస్తాడు. ఆరోగ్యం ఆరోగ్యం లేక చాలామంది నిన్ను, నువ్వు దేవుణ్ణి నమ్మావు కదా, ఇంకెంతకాలం ఈ రోగం పో పోకుండా ఉంటుంది, ఎప్పుడు నువ్వు బాగా అవుతావని చెప్పి అంటున్నారు కావచ్చు. దేవుని వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థించు. దేవుడు తప్పకుండా నీకున్న రోగాన్ని తీసివేసి అనేకుల ముందు తల ఎత్తుకొని తినలాగా దేవుడు చేస్తాడు. కనుక ఈ విషయాన్ని బట్టి, ఈ వాగ్దానం బట్టి ప్రార్థన చేయి. దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని బలపరుస్తాడు. నీకు కావాల్సిన అన్నింటినీ సంతోషం, సమాధానం. ఒకవేళ జాబ్ కొరకు చూస్తున్నాము, జాబ్, బిజినెస్, ప్రతి దాంట్లో దేవుడు నిన్ను తల ఎత్తుకొని తిరిగేలాగా దేవుడు చేయను గాక. ఈ వాగ్దానం ఏమిటంటే ప్రార్థిస్తాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవుడా, సహాయం దయచేయండి. నా జనులు ఎన్నడూ సిగ్గునందురన్నావు. ఇప్పటిదాకా సిగ్గుతో తలదించుకుని స్థితిలో ఉన్నారు కావచ్చు, కానీ ఇక నుండి సిగ్గును ఇవ్వకుండా మమ్మల్ని రక్షించండి, కాపాడండి, స్థిరపరచండి. సంతోషం, సమాధానం, నెమ్మది, ఆశీర్వాదం, ఐశ్వర్యంతో తృప్తిపరచండి. ఆరోగ్యాలు దయచేయండి. నీ కృపలో కాపాడమని, ఈ దినమంతా నీకు సన్నిధి మా తోడుగా ఉంచమని యేసు నామములో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.